నమస్తే, నేను ప్రశాంత్. బీజేపీ ప్రభుత్వం హైదరాబాద్ని రాబోయే రోజుల్లో ఎలా చేయబోతుంది, మరి రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్. ఇప్పుడు కేంద్రం హైదరాబాద్ గురించి అసలు ఏం ఆలోచన చేస్తుంది, హైదరాబాద్ రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉండబోతుంది, తెలంగాణ ఏ విధంగా ఉండబోతుంది?
ఇప్పుడు దీని హైదరాబాద్ మీద రకరకాల చర్చలు జరుగుతున్నాయి. ఇదేం కొత్త కాదు, ఇప్పుడు కొత్తగా చర్చ కాదు. గత కొంతకాలం నుంచి ఈవెన్ రాష్ట్రం విడిపోక ముందు నుంచి కూడా హైదరాబాద్ మీద చర్చ జరుగుతుంది. ఎందుకంటే హైదరాబాద్తో కూడినటువంటి తెలంగాణ కావాలని చెప్పి తెలంగాణ ఉద్యమం, తెలంగాణకు సంబంధించినటువంటి ఉద్యమకారులు కోరారు. కాదు, మాకు ఒకవేళ రాష్ట్రాన్ని విడదీసే పని అయితే కనుక మాకు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా చేయమని చెప్పి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన కొంతమంది ప్రపోజల్స్ ఉంచారు. లేదు అని అంటే హైదరాబాద్ని కేంద్రపాలిత ప్రాంతం చేయండి అని చెప్పి మరికొంతమంది అప్పట్లో వినిపించారు. ఇవన్నీ కాదు, అసలు రాయల తెలంగాణ చేయండి అని చెప్పి రాయలసీమ వాళ్ళు ఒక ప్రపోజల్ పెట్టారు అప్పట్లో. ఇట్లా రకరకాల ప్రపోజల్ హైదరాబాద్ చుట్టూ తిప్పారు. ఎందుకు తిప్పారు హైదరాబాద్ చుట్టూ అని అంటే, ఉమ్మడి రాజధాని హైదరాబాద్, హైదరాబాద్ని డెవలప్ చేసేది చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు హైదరాబాద్తో కూడినటువంటి తెలంగాణ రెవెన్యూ 45% ఉంది. హైదరాబాద్తో కూడినటువంటి తెలంగాణ రెవెన్యూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ రోజున ఆంధ్ర రెవెన్యూ వచ్చేసి 55% ఉంది.
ఓకే.
55%, 45% ఇంక్లూడింగ్ హైదరాబాద్ తెలంగాణ రెవెన్యూ ఉంది. అయితే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ 2004కి ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోయేటప్పటికి ఉల్టా అయింది. దాదాపుగా 58% నుంచి 60% దాకా తెలంగాణ హైదరాబాద్తో కూడినట్టు తెలంగాణ రెవెన్యూ, అక్కడేమో 40 to 45%కి పడిపోయింది రెవెన్యూ. మరి ఆ రెవెన్యూ ఎందుకు పడిపోయింది? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెవెన్యూ ఏమో ఆంధ్రప్రదేశ్లో ఉంది, ఆ రెవెన్యూని తీసుకొచ్చి హైదరాబాద్లో పెట్టారు. దాంతో ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ పడిపోయింది, హైదరాబాద్తో కూడినట్టు తెలంగాణ రెవెన్యూ పెరిగింది. అందుకని ఆంధ్రాకు సంబంధించినటువంటి వాళ్ళు ఏమన్నారు, మా పెట్టుబడులు ఉన్నాయి హైదరాబాద్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజధాని కాబట్టి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు ఉన్నాయి, శ్రమ ఉంది, మేధో సంపత్తి ఉంది దాంట్లో. సో కాబట్టి ఉమ్మడి క్యాపిటల్గా హైదరాబాద్ నుంచి రాష్ట్రాన్ని విడగొట్టండి అని చెప్పి కొంతమంది అప్పట్లో వినిపించారు. సరే, ఇవన్నీ రకరకాల ప్రతిపాదనలు వచ్చినాయి, హైదరాబాద్ చుట్టూనే వచ్చినాయి. రాష్ట్రాన్ని విడగొట్టొద్దని చెప్పి ఆంధ్ర వాళ్ళు ఏమి సమైక్యంగా ఉండాలని కోరలా. సమైక్యంగా ఉండాలని కోరుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారని అంటే హైదరాబాద్ గురించే సమైక్యంగా ఉన్నారు, సమైక్యంగా ఉండాలని వాళ్ళు నినాదాలు వినిపించారు తప్పితే వాళ్ళేమి తెలంగాణ సపరేట్ కావడాన్ని వ్యతిరేకించలే ఎవరు. హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టారు, హైదరాబాద్లో ఆస్తులు ఉన్నాయి, హైదరాబాద్లో సంపద ఉంది. ఆ సంపద అంతా కూడా దాదాపుగా 60s నుంచి ఉంది. అందువల్ల విడిపోవడానికి మనం విడిపోతే చాలా నష్టపోతాము అని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు హైదరాబాద్ చుట్టూ తిప్పారు. హైదరాబాద్ చుట్టూ తిప్పినటువంటి వాళ్ళు కూడా ఇక్కడ పెట్టుబడులు ఇక్కడ బాగా సంపాదించినటువంటి వాళ్ళే. మామూలు వాళ్ళు ఎవరు రాష్ట్రం విడిపోతానంటే వద్దనలా, ఆంధ్రలో ఎవరు వద్దనలా. ఒకవేళ సమైక్య ఉద్యమం వచ్చినా కానీ అది కావాలని ఈ హైదరాబాద్ కోసం చేసినటువంటి ఉద్యమం తప్ప రియల్గా సమైక్యంగా ఉందాము, తెలంగాణ వాళ్ళతో కలిసి ఉన్నాము అని చెప్పి ఎక్కువ మంది అనుకోలే అప్పుడు. సో ఇవన్నీ సర్వే చేసుకున్న తర్వాత పబ్లిక్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత రాజకీయ పార్టీలన్నీ ప్రణబ్ ముఖర్జీ కమిటీకి లెటర్లు రాసి ఏకగ్రీవంగా ఒక సిపిఎం తప్ప అన్ని పార్టీలు మీరు తెలంగాణ ఇచ్చేసిన రాష్ట్రాన్ని విభజించండి అని. రాష్ట్రాన్ని విభజించండి అన్నప్పుడు హైదరాబాద్తో కూడినటువంటి తెలంగాణ ఏదైతే తెలంగాణ ఉద్యమకారులు కోరారో ఆ మేరకు రాష్ట్రాన్ని ఇచ్చేశారు. కానీ హైదరాబాద్ని 2014 నుంచి 2024 దాకా ఉమ్మడిగా ఉంచుకోమన్నారు ఆ బిల్లులో. అది అలా హైదరాబాద్ తోటి బాగా కనెక్ట్ అయ్యి ఉమ్మడి రాజధాని కాబట్టి హైదరాబాద్ తోటి ఉన్నటువంటి ఆర్థికపరమైన సంబంధాలు కానీ మానవ సంబంధాలు కానీ అనేక ఉన్నాయి ఇక్కడ. అది వాళ్ళు తెలంగాణ ఉద్యమకారులు లేదంటే కల్వకుంట్ల ఫ్యామిలీ విడిపోమంటే విడిపోయేటువంటి సంబంధాలు కాదు ఇవి. ఆర్థికపరమైన సంబంధాలు ఉన్నాయి హైదరాబాద్ తోటి, మానవ సంబంధాలు ఉన్నాయి, స్నేహపూర్వకమైన సంబంధాలు ఉన్నాయి, రకరకాలుగా పెనవేసుకుని పోయింది హైదరాబాద్ తోటి ఆంధ్రప్రదేశ్.
ఓకే.
మిగతా తెలంగాణతోటి ఏమి ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పెద్దగా ఈ సంబంధ బాంధవ్యాలు పెనవేసుకుని పోయిన సందర్భాలు ఏమి లేవు, పెద్దగా ఉన్నాయి కానీ పెద్దగా లేవు.
అవును.
అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే హైదరాబాదు వల్ల మేము నష్టపోయాము, హైదరాబాద్ని తెలంగాణకి ఇచ్చినందువల్ల అనేది మొదటి నుంచి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వాళ్ళు చెప్తున్నారు. ఇవాళ కూడా రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి లీడర్లు 2014 నుంచి ఇవాళ వరకు కూడా అక్కడే సంపాదించినా కానీ పెట్టుబడులు ఇక్కడే పెడుతున్నారు హైదరాబాద్లో.
అవును.
హైదరాబాద్లో ఖాళీ చేసి వెళ్ళినా వాళ్ళు వచ్చి అక్కడ ఆంధ్రాలో సంపాదించిన సంపద అటు ఇసుక సిండికేట్లు ద్వారా సంపాదించింది కానీ, లిక్కర్ సిండికేట్ల ద్వారా సంపాదించింది కానీ, ల్యాండ్ సిండికేట్ల ద్వారా సంపాదించింది కానీ, పొలిటికల్ కరప్షన్ కానీ, అఫీషియల్స్ కరప్షన్ కానీ, ఈ అమౌంట్ మొత్తం ఇక్కడికే చేరింది.
అవును.
అందువల్ల దీని రెవెన్యూ పెరుగుతూ ఉంది తెలంగాణది. ఇప్పుడు ఏంటి, హైదరాబాదు రెవెన్యూలో మొత్తంలో 75% హైదరాబాద్ ఉంది. అంటే ఇక్కడ సెంట్రిక్ అవుతుంది. ఇక్కడ సెంట్రిక్ ఎందుకు అవుతుందంటే అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ పెట్టుబడులు ఇప్పుడే వాళ్ళు ఇవాళ కూడా వస్తున్నాయి. సో అందుకని చెప్పేసి ఎప్పటికైనా సరే ఒకవేళ బీజేపీ వాళ్ళు లేదంటే ఒకవేళ ఆంధ్ర వాళ్ళు డిమాండ్ చేస్తే రాజకీయ పరిస్థితులు ఎప్పుడు ఒక రకంగా ఉండవు కదా.
దేశాలు విడిపోయింది, మళ్ళీ కలుసుకున్నాయి.
అవును,
బెర్లిన్ గోడ పగలగొట్టి దేశాలే కలిసిపోయినాయి. సో ఒకవేళ మళ్ళీ
ఛాన్స్ ఉంటే
ఛాన్స్, ఒకవేళ కలిసే ఛాన్స్ ఉందా అని అంటే ఇది నేను చెప్పడం కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే 2019 నుంచి 2024 మధ్యకాలంలో అనేక సందర్భాల్లో మళ్ళీ మనం ఆంధ్రాని విలీనం చేద్దాం తెలంగాణని ప్రపోజల్ పెట్టారు. బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ అధికారంలో ఉన్నప్పుడే.
అంటే ఇప్పుడు Telangana ఆంధ్రప్రదేశ్ కలవబోతుంది అంటున్నారా, లేదు ఓన్లీ హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ కలవబోతుంది అంటున్నారా?
నేను కలవస్తుంది కలవబోతుందని నేను చెప్పట్లా. బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ అధికారంలో ఉన్నప్పుడు, అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే పేర్ని నాని కానీ కొడాలి నాని కానీ ఇలాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులు ఏమన్నారు, తెలంగాణలో మనం ఆంధ్రప్రదేశ్ని విలీనం చేద్దాం అని అన్నారు. కలిసి ఉందాం విలీనం చేద్దాం అని. అప్పుడేమి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సపోర్ట్ చేయలే. సో ఇవన్నీ నడుస్తున్నాయి. సరే, వాళ్ళు రాజకీయంగా ఏమన్నా మాట్లాడుకొని, బట్ హైదరాబాద్ విషయంలో కేంద్రం కూడా పొలిటికల్ యాంగిల్లో, బీజేపీ కూడా పొలిటికల్ యాంగిల్లో, పొలిటికల్ పార్టీ కదా. కేసీఆర్ గారు చెప్పినట్టు బీఆర్ఎస్ పార్టీ ఏమి మఠం పార్టీ కాదు కదా సన్యాసం తీసుకుని కాము కూర్చోడానికి.
అవును.
సో వాళ్ళు కూడా, బీజేపీ వాళ్ళు కూడా అంతే, వాళ్ళు కూడా వాళ్ళ రాజకీయపరమైనటువంటి అనుకూలతలు ఏంటి అనేది కూడా లెక్కేసుకుంటారు. పైగా హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతం చేయాలనేటువంటి ప్రపోజల్ ఎప్పటి నుంచో ఉంది. ప్లస్ దేశ రెండో రాజధాని అనే ప్రపోజల్ కూడా ఉంది. ఇది కనీసం వాళ్ళ మేనిఫెస్టోలో ఉంది ఒకనొక మూమెంట్లో దేశ రెండో రాజధాని అనేది బీజేపీ దాంట్లో. సో పరిణామాలు ఎప్పుడైనా మారచ్చు. ఇప్పుడు ఎక్స్ప్రెస్ హైవే వేస్తున్నారు, ఎక్కడికి, అమరావతి కను హైదరాబాద్కి జస్ట్ 2 అవర్స్లో జర్నీ చేయొచ్చు.
ఓకే.
సో ఈ రెండింటిని జంట నగరాలు చేస్తారా, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. సరే, ఇవి ఇప్పుడు కొంత హాస్యాస్పదంగా ఉండొచ్చు, ఊహాజనితంగా కూడా ఉండొచ్చు ఇవన్నీ కూడా. కాకపోతే భవిష్యత్తులో ఎప్పుడు ఏం జరిగితే తెలియదు కదా.
అవును.
రాష్ట్రం విడిపోతుందని ఎవరు అనుకున్నారు, ఎవరు అనుకోలేదు కదా, బట్ విడిపోయింది కదా. సరే, ఇప్పుడు ఏం జరగబోతుంది రాబోయే రోజుల్లో అనేదానికన్నా కూడా డీసెంట్రలైజ్ చేస్తున్నారు డెవలప్మెంట్ని తెలంగాణలో. ఇప్పుడు హైదరాబాద్ సెంట్రలైజ్ అయింది డెవలప్మెంట్ అనేది, ఇది డీసెంట్రలైజ్ చేస్తున్నారు. డీసెంట్రలైజ్ ఎలా చేస్తున్నారు? టైర్ 2 సిటీస్కి అభివృద్ధిని తీసుకెళ్ళిపోతున్నారు. ఇప్పుడు హైదరాబాద్ కాదు, హైదరాబాద్లో ఎట్టి పరిస్థితుల్లో మీరు కన్స్ట్రక్షన్స్ కానీ లేదంటే హైదరాబాద్లో ఎలాంటి డెవలప్మెంట్ అనేది కాదు, మీరు ఫ్యూచర్ సిటీకి రండి అని చెప్పి Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఫ్యూచర్ సిటీకి పెట్టుబడులు పెట్టండి, మీరు ఫ్యూచర్ సిటీలో యూనివర్సిటీలు పెట్టండి, స్కిల్ యూనివర్సిటీ పెట్టండి, ఫ్యూచర్ సిటీలో ఫార్మా ఇండస్ట్రీ పెట్టండి అని చెప్పి మొత్తాన్ని అటు తీసుకెళ్తున్నారు.
అవును.
హైదరాబాద్ ఖాళీ చేస్తున్నారు. హైదరాబాద్ ఖాళీ చేసేసి ఇండస్ట్రీస్ అన్నీ అక్కడ మూవ్ చేస్తున్నారు. ఇప్పుడు ఉండేటువంటి ఇండస్ట్రీస్ని కూడా అక్కడ తీసుకెళ్తున్నారు ఫ్యూచర్ సిటీ కిందకి తీసుకెళ్ళడానికి. ఎందుకు? ఇక్కడ హైరైజెస్ బిల్డింగ్స్కి పర్మిషన్ ఇచ్చారు కేసీఆర్ గారి టైంలో. ఒక్కొక్క హైరైజెస్ బిల్డింగ్లో 40 ఫ్లోర్లు 50 ఫ్లోర్లు ఇచ్చారు.
అవును.
మొన్న చిన్నపాటి వర్షానికి ఏమైందో హైదరాబాద్ సిటీ మనం చూసాం. ఒకవేళ వరుసగా ముసురు బట్టి ఒక 10 రోజులు వర్షం కురిసింది అనుకో, హైదరాబాద్ పరిస్థితి ఏంటి?
అలాంటి డేంజర్ సిచ్యువేషన్ రాకుండా ఫ్యూచర్ సిటీకి మొత్తం తరలిస్తున్నాను నేనని చెప్పి తరలిస్తున్నారు.
ఓకే.
హైదరాబాద్ ఖాళీ చేస్తున్నారు. ఇప్పుడు ఉండేటువంటి హైదరాబాద్ కానీ, సికింద్రాబాద్ కానీ, లేదంటే సైబరాబాద్ కానీ ఖాళీ చేసి ఫ్యూచర్ సిటీకి వెళ్ళాలని చెప్పి తెలంగాణ ముఖ్యమంత్రి చెబుతున్నారు, వెళ్తున్నారు కూడా.
ఒక మంచి ఆలోచన అనుకోవచ్చు ఇది.
At the same time అక్కడ ఫ్యూచర్ సిటీతో పాటు ఇంకొకవైపు వరంగల్ సిటీని డెవలప్ చేస్తున్నారు. వరంగల్ని తెలంగాణ రెండో రాజధాని అని చెప్పి అనౌన్స్ చేశారు. ఎవరు అనౌన్స్ చేశారు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారును సురేఖ గారు మంత్రుల హోదాలో వాళ్ళు అనౌన్స్ చేశారు నిన్నగాక మొన్న. వరంగల్ తెలంగాణ రెండో రాజధాని, ఆ దిశగా దీన్ని డెవలప్ చేయాలని చెప్పి వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మరుసటి రోజే అక్కడ హై రైజెస్ బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చారు. మామూలుగా అయితే 4 5 4 + 1 + 5 ఏముంది పర్మిషన్ అక్కడ. ఇప్పుడు హై రైజెస్ బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చారు. మరి డీసెంట్రలైజ్ జరుగుతుంది కదా, అంటే మరో హైదరాబాద్ తయారవుతుంది అక్కడ వరంగల్లో. అలాగే విచిత్రమైన పరిణామం ఏంటంటే కరీంనగర్లో హై రైజెస్ బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చారు తాజాగా. Karimnagar corporation high rises building permission ఇచ్చారు. అంటే హైదరాబాద్ కాకుండా మిగతా ప్రాంతాల్లో డెవలప్మెంటు అనేది ఉండాలి అనేటువంటి కాన్సెప్ట్ తోటి వెళ్తుంది ఈ గవర్నమెంట్. ఈ గవర్నమెంట్ వెళ్తుందని అంటే కేంద్ర ప్రభుత్వం యొక్క పాలసీలు, కేంద్ర ప్రభుత్వం యొక్క విధానాలకు అనుగుణంగా ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా నడుచుకుంటుంది. గవర్నమెంట్ ఏదన్నా ఏ పార్టీది ఉన్నా కానీ, అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదో డైరెక్షన్ ఉండబట్టే ఈ డీసెంట్రలైజు లేదంటే హైదరాబాద్ని ఖాళీ చేసేసి పక్క ప్రాంతాలకు వెళ్ళిపోవటం ఇవన్నీ జరుగుతున్నాయి. ఇది కేవలం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రక్రియ కింద మనం అనుకోవడానికి లేదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి కొన్ని కొన్ని ప్రత్యక్ష లేదంటే పరోక్ష సంకేతాలు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందండి, ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా. మరి ఇప్పుడు వరంగల్ని, కరీంనగర్ని యుద్ధ ప్రాతిపదికన హైరైజ్ బిల్డింగ్ చేసి డెవలప్ చేయడానికి కారణం ఏంటి? హైదరాబాద్లో ఒత్తిడి ఎక్కువ ఉందని కదా.
అవును,
హైదరాబాద్లో ఫ్యూచర్ సిటీని తయారు చేస్తున్నారు. మరి హైదరాబాద్ని ఎప్పుడైనా ఏదైనా చేసే అవకాశం ఉంది కేంద్ర ప్రభుత్వానే కదా.
చేయొచ్చు.
ఇప్పుడు కేంద్ర పాలిత ప్రాంతం చేసేస్తే ఇక్కడ ఎంఐఎం అనేది టార్గెట్ ఎవరికి? బీజేపీ వాళ్ళకి, రాజకీయ కోణం నుంచి చూసినా కానీ.
అవును.
సో కేంద్రపాలిత ప్రాంతం చేసేస్తే ఇక్కడ మెజారిటీ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మెజారిటీ పీపుల్ హిందువులు ఉన్నారు. ముస్లిం హిందువులు అనే కాన్సెప్ట్లో ఎలక్షన్ జరిగితే మీ కేంద్రపాలిత ప్రాంతం మొత్తం కూడా బీజేపీ హ్యాండోవర్లో ఉంటుంది కదా. ఇప్పుడు మిగతా రెస్ట్ ఆఫ్ the తెలంగాణలో బీజేపీ ఏం బలంగా లేదు. ఉత్తర తెలంగాణలో బలంగా ఉంది, దక్షిణ తెలంగాణలో బీజేపీ ఏం లేదు. కానీ గ్రేటర్ హైదరాబాద్లో కూటమి బలంగా ఉంది. బీజేపీ బలంగా లేకపోయినా కూటమి బలంగా ఉంది. జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కలిస్తే గ్రేటర్ హైదరాబాద్లో ఎన్ని సీట్లు ఉంటే అన్ని సీట్లు గెలిచే అవకాశం ఉందని చెప్పి సర్వేలు చెప్తున్నాయి, తాజా సర్వేలు. సో కాబట్టి ఈ రాజకీయ కోణం నుంచి చూసినా కానీ హైదరాబాద్ని ఒకవేళ కేంద్ర ప్రాంతం చేసినా చేయొచ్చు. ఒకవేళ అది అలాంటి సింటమ్స్ ఏదన్నా రాష్ట్ర ప్రభుత్వానికి అందితేనే యుద్ధ ప్రాతిపదికన హైరైజ్ బిల్డింగ్ పర్మిషన్ ఇవ్వటం కరీంనగర్లో, అలాగే వరంగల్లో, పైగా మంత్రులు Telangana రెండో రాజధాని అని చెప్పేసి వాళ్ళు మాట్లాడటం, ఇద్దరు మంత్రులు, ఒకళ్ళు కూడా కాదు, ఇద్దరు ఒకేసారి మాట్లాడటం, ఇవన్నీ చూస్తుంటే ఏదో ఊహించినటువంటి కొన్ని విధానపరమైనటువంటి నిర్ణయాలు ఉండేటువంటి అవకాశం ఉంది రాబోయేటువంటి రోజుల్లో హైదరాబాద్ విషయంలో అనేది చర్చ నడుస్తుంది. సో మూడు రాజధానులు ఇప్పుడు ఏంది, కరీంనగర్ ఒక రాజధాని, వరంగల్ ఒక రాజధాని, హైదరాబాద్ ఒక రాజధాని తెలంగాణకి. అక్కడే మూడు రాజధానులు ఆంధ్రప్రదేశ్లో ఫెయిల్యూర్ కాన్సెప్ట్.
అవును.
ఇక్కడ మూడు రాజధానుల కాన్సెప్ట్లు వెళ్తున్నారంటే మూడు రాజధానుల కాన్సెప్ట్లు వెళ్ళట్లేదు, అక్కడ డెవలప్ చేస్తున్నారు, డీసెంట్రలైజ్ చేస్తున్నారు డెవలప్మెంట్, ఎప్పుడైనా ఏదైనా కావచ్చు అనేటువంటి ఉద్దేశంతో. ఇప్పుడు వరంగల్, కరీంనగర్ అభివృద్ధి అనేది పరుగు పెట్టిస్తున్నారు ఇప్పుడు ఉండేటువంటి గవర్నమెంట్. దానికి కారణం ఏదో ఒకటి ఉంటుంది కదా, అంత లేదండి ఫ్యూచర్ సిటీ యుద్ధ ప్రాతిపదికన డెవలప్ చేస్తున్నారు.
సూపర్. అవును.
అంటే ఏ కాన్సెప్ట్, ఏ ఆలోచన లేకుండా, ఫ్యూచర్ ఆలోచన లేకుండా ఫ్యూచర్ సిటీని లేకపోతే వరంగల్ని, కరీంనగర్ని యుద్ధ ప్రాతిపదికన డెవలప్ చేయడానికి పాలసీలను మార్చుకొని హై రైజెస్ బిల్డింగ్ పర్మిషన్ ఇవ్వటం ఇవన్నీ చేస్తారా? Simple logic. అంటే ఏదో ఉంది, అది ఏంటనేది భవిష్యత్తు మనకు తెలియజేస్తుంది.
Thank you sir.
Thank you.